Hi friends, welcome to my channel.
Telangana
Telangana special నాటుకోడి పులుసు కాంబినేషన్గా అలసంత గుడాలు చేసేసిన.
సు
ఈ అలసంత గుడాలు నాటుకోడి పులుసు అయితే మా తెలంగాణలో అయితే ఏ శుభకార్యమైనా జరగని, ఏ కార్యమైనా జరగని కంపల్సరీ మాత్రం ఇట్లా గుడాలు అయితే వేసేస్తారు.
ఏ
ఈ అలసంద గుడాలే కాకుండా శనగలు, బొబ్బర్లు కూడా వేసేసుకోవచ్చు.
ఎం
ఇంకేం దొరికితే వీటితోటే గుడాలు అయితే వేసేసి అందులో కాంబినేషన్గా చికెన్ కానీ మటన్ కానీ వేరే కూరలు కానీ వేసి చిన్న బంధువులకైతే వడ్డిస్తారన్నమాట. మన ఇంట్లో నాటుకోడి పులుసు పెట్టుకున్నప్పుడు ఇట్లా అలసంద గుడాలను అయితే ఉడికించుకొని పక్కకు పెట్టేసుకొని తర్వాత గ్యాస్ ఆన్ చేసుకొని ఒక గంజి పెట్టుకున్న తర్వాత అందులో ఒక పావు వరకు నూనె వేసేసుకొని కొంచెం ఆవాలు జీలకర్ర వేసేసుకోవాలి. ఇవి కొంచెం చిటపటలాడిన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం కరివేపాకు వేసేసుకొని అవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసేసుకొని రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఉడికించుకున్న ఈ అలసంద గుడాలన్నింటినీ వేసేసుకొని రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి రెండు నిమిషాలు అయిపోయిన తర్వాత వేడిగా ప్లేట్లో వేసేసుకొని సైడ్కి ఇన్ని ఉల్లిగడ్డ ముక్కలు కూడా వేసేసుకొని అప్పుడే ఉడికిన వేడి వేడి నాటుకోడి పులుసు కూడా వేసేసుకొని తింటే నాటుకోడి ముక్కలు కూడా తిననవసరం లేదు.
ఇవి ఉల టేబుల్ వేడి
ఈ గుడాలతో ఆ పులుసు కలుపుకొని తింటే ఎట్లుంటది అంటే సూపర్ ఉంటుంది. అందుకోసమే మా తెలంగాణలో ఏ కార్యమైనా జరగని, ఏ ఫంక్షన్లైనా జరగని కంపల్సరీ మాత్రం ఈ గుడాలు వేసేసి అందులో చికెన్ కానీ మటన్ కానీ వేసి వచ్చిన అతిథులకైతే శుభ్రంగా వడ్డిస్తారన్నమాట.
కం.
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి.